20 టైమ్స్ ట్యాప్ చేస్తే సిల్క్ చాక్లెట్ వస్తుంది మీకు. Okay, let us try. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. It's prank madam, silk కాదు, షార్ట్సే. ఈరోజు ప్రాపర్టీ ఇదే, టేబుల్ టెన్నిస్ బ్యాట్ చూసారు కదా. ఇలా 20 టైమ్స్ ట్యాప్ చేస్తే చాక్లెట్ వస్తుంది మీకు. Okay, let us start. మీ పేరు?
My name is Sneha.
Sneha గారు. ఓకే, ఈరోజు మన గేమ్ వచ్చేసి టెన్నిస్ బ్యాట్ అండి, టేబుల్ టెన్నిస్ బ్యాట్ సారీ. దీంతో 20 ట్యాప్స్ ఇలా చేస్తే you win. Okay, మీరు విన్ అయితే చాక్లెట్, సిల్క్ చాక్లెట్ ఇస్తాం మీకు.
Yeah, I'll try my best.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
Okay madam, start. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
Okay.
Sneha గారు, you won. Okay Sneha గారు, మీరు ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ఫుల్గా సిల్క్ గెలుచుకున్నారు. సిల్క్ కోసమా లేదంటే గేమ్ ఇష్టం? గేమ్ బాగుంది,
సిల్క్ కోసమే.
సిల్క్ కోసమే. Okay, here your silk. Your name?
Varshita.
Varshita గారు. ఓకే, ఇవాళ మనకి గేమ్ వచ్చేసి table tennis madam. 20 times tap చేస్తే సిల్క్ చాక్లెట్ వస్తుంది మీకు. Okay, let us try.
Okay,
Okay, start. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22. Okay okay, nice try. Okay Varshini గారు, మీరు గెలుచుకున్నారు చాక్లెట్.
thank you.
అసలు గేమే రాదన్నారు, తెలియదు అన్నారు, కానీ మీరే గెలుచుకున్నారు చాక్లెట్.
అలా వస్తాయి అంతే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అలా అంతే. ఓకే మేడం, మీరు గెలుచుకున్నారు chocolate.
Thank you. ఆహా, okay, no problem.
No ప్రాబ్లమా?
Yeah,
It's prank madam, silk కాదు, షార్ట్సే. Okay
సరే, ఇదేనా ఇచ్చారు కదా, satisfied.
okay okay, not like that. ఇదిగోండి silk chocolate.
Thank you.
Okay madam, మీ పేరు?
Bhagyashree.
Bhagyashree గారు. ఓకే, ఇవాళ మన గేమ్ వచ్చేసి టేబుల్ టెన్నిస్. 20 టైమ్స్ ట్యాప్ చేస్తే చాక్లెట్ ఇస్తాం. Okay, let us try.
నవ్వు. ఏట్రా expression?
Okay madam, start. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Okay okay Bhagyashree, ఇస్తాం చాక్లెట్ ఇస్తాం మేడం. ఓకే భాగ్యశ్రీ గారు, మీరు 20 టైమ్స్ ట్యాప్ చేశారు ఈజీగా, మీరు గెలుచుకున్నారు chocolate. Okay, హా మేడం, ఆప్కా నామ్?
Thank you. Shreya Singh.
Shreya Singh.
Okay, game आती है ना?
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
20 टाइम्स टैप करने से आपको चॉकलेट मिलेगा, ठीक है? Okay, let's start. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22. Okay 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 Shreya Singh, आपको चॉकलेट मिलेगा। बहुत अच्छा गेम आ गया।
Thanks.
Okay madam, మీ పేరు?
Comedy.
Komali గారు. ఓకే, ఇవాళ మన గేమ్ వచ్చేసి టేబుల్ టెన్నిస్ మేడం. బ్యాట్తో బాల్ని 20 టైమ్స్ ట్యాప్ చేస్తే మీకు చాక్లెట్ ఇస్తాం. Okay
Okay.
Madam sir, madam అంతే.
Okay, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 13 14 15 16 17 18 19 20. Okay okay, కష్టపడ్డారు, చాక్లెట్ గెలుచుకున్నారు.
అవును. నేనే చాక్లెట్ గెలుచుకున్నా.
హాయ్ మేడం, మీ పేరు?
ప్రీతి.
ప్రీతి గారు. చూసారు కదా, మన గేమ్ రూల్స్ వచ్చేసి 20 టైమ్స్ ట్యాప్ చేస్తే చాక్లెట్ గెలుచుకుంటారు. Okay, will you try?
Try చేస్తాను.
Okay, come on, let's start. 1 2 3 4 5 6 gone. Okay Preethi గారు, మీరు 7 టైమ్స్ ట్యాప్ చేశారు. మీరు ఎలా ఉంది గేమ్ మీకు? ఇది బాగుంది.
బాగుంది.
Okay, so name?
Kusumadeepya.
Kusumadeepya.
Yeah.
Okay, ఈరోజు మన గేమ్ వచ్చేసి table tennis bat madam.
Okay.
దీంతో 20 టైమ్స్ ట్యాప్ చేస్తే సిల్క్ చాక్లెట్ ఇస్తున్నాం.
Silk chocolate.
Silk chocolate.
Okay, done. Sure.
Game కోసమా చాక్లెట్ కోసమా?
చాక్లెట్ కోసం.
చాక్లెట్ కోసం. Okay, very well done.
Start.
Okay madam, Deepu start. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
Okay madam, Kusumadeepu గారు 13 టైమ్స్ ట్యాప్ చేశారు.
Yeah.
ఇంకో 7 టైమ్స్ ట్యాప్ చేసి ఉంటే చాక్లెట్ గెలుచుకుందాను.
That's my bad luck.
Okay, game ఎలా ఉంది?
Interesting.
Interesting.
Yeah.
Thank you. Hi madam, what's your name?
Varshini.
Varshini గారు. చూసారు కదా, మన గేమ్ వచ్చేసి వాళ్ళు టేబుల్ టెన్నిస్ 20 టైమ్స్ ట్యాప్ చేస్తే చాక్లెట్ వస్తున్నాం. Okay, let us try. Start. Varshini గారు, బ్యాలెన్సింగ్ కాదు. 1 2 3. Good try. Okay Varshini గారు, మరి బాగా హైపర్ యాక్టివ్గా ఆడేశారు మీరు. బాల్ చాలా ఎక్కువ బౌన్స్ చేశారు.
నాకు రాదు ఇది, నాకు ఇది రాదు.
ఓకే ఓకే, ఎవరికి ఏది రాదు మేడం, నేర్చుకుంటున్నాం అంతే. Okay, nice try.
Thank you. Follow Asli Dost. Please follow Asli Dost. Please follow Asli Dost channel.
Follow.
Follow Asli Dost.
Please follow Asli Dost.
Thank you.
Like and subscribe.